హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి విందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు 1888 సెప్టెంబర్ 5న మద్రాసుకు ఈశాన్యంగా 64 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుత్తణిలో తమిళనాడుకు వలస వెళ్ళి తెలుగు దంపతులు సర్వేపల్లి వీరస్వామి, సీతమ్మ దంపతులకు జన్మించారు. అతను తన ముగ్గురు తోబుట్టువుల్లో రెండోవారు. తన కుటుంబం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా సర్వేపల్లి గ్రామానికి చెందినవారు. అతని బాల్య జీవితం అంతా తిరుత్తణి, తిరుపతిలో గడిపారు. తన తండ్రి స్థానిక జమీందార్ సేవలో రెవెన్యూ అధికారి. అతని విద్య అంతా తిరుత్తణిలోని కేవీ హైస్కూల్లో సాగింది. 1896 సంవత్సరంలో రాధాకృష్ణ గారు తిరుపతిలోనే ఒక లూర్జన్ మిషన్ పాఠశాలలో చదివి తర్వాత వాలాజాపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు మారారు. తన బాల్యం నుంచి అసాధారణమైన తెలివితేటలు కలిగిన వారు. రాధాకృష్ణన్ గారు తన విద్యాభ్యాస జీవితంలో స్కాలర్షిప్లు పొందారు. హైస్కూల్ విద్య కోసం అతను వేలూరులోని ప్యూరిస్ కాలేజీలో చేరారు. ఆ తరగతిలో ఉత్తీర్ణుడై తర్వాత తను 16 సంవత్సరాల వయసులోనే మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో అనుబంధం ఉన్నది. తను 1907 సంవత్సరంలో అక్కడి నుంచి పట్టుభద్రుడయ్యారు. తను అదే కళాశాల నుంచి తన మాస్టర్ డిగ్రీని పూర్తి చేశారు. రాధాకృష్ణన్ గారు తన విద్యాభ్యాసలో ఎంచుకునే విషయాల కంటే తత్వశాస్త్రాన్ని అభ్యసించారు. ఆర్థిక స్తోమత ఉన్న విద్యార్థి కావడంతో అదే కళాశాలలో పట్టభద్రుడైన బంధువు రాధాకృష్ణన్ తన తత్వశాస్త్ర పాఠ్యపుస్తకాలు అందించినప్పుడు అది తన విద్యా కోర్సు స్వయంగా నిర్ణయించబడినది. సర్వేపల్లి గారు The Ethics of the Vedanta and its Metaphysical Presupposition అనే అంశంపై తన బ్యాచిలర్ డిగ్రీని రాశారు. ఇది వేదాంత వ్యవస్థలో నైతికకు చోటు లేదనే ఆరోపణలకు సమాధానంగా ఉద్దేశించబడినది. తనకి బోధించే ఇద్దరు ప్రొఫెసర్లు రే విలియన్ డాక్టర్ జార్జ్ హగ్లు రాధాకృష్ణన్ చేసిన ప్రవచనాన్ని మెచ్చుకున్నారు. రాధాకృష్ణన్ కేవలం 20 సంవత్సరాల వయసులోనే ప్రచురించబడింది.
రాధాకృష్ణన్ భారతీయ సంస్కృతికి సంబంధించిన హగ్తో పాటు ఇతర క్రైస్తవ ఉపాధ్యాయులను విమర్శలను నా విశ్వాసానికి భంగం కలిగించినాయి అనే అంశాన్ని సాంప్రదాయకంగా ఆధారాలను కదిలించాయి అని తెలిపారు.